తిరుపతి లడ్డులో కొవ్వు కలిసిందని చెప్పేసి, కలవలేదని చెప్పి సిబిఐ రిపోర్ట్ ఇవ్వటం, దాంతో వీళ్ళు కలిసిందని చెప్పి పోస్టర్లు వేయటం టీడీపీ వాళ్ళు, దాన్ని వ్యతిరేకించడం వైసీపీ వాళ్ళు, ఆ మాజీ మంత్రుల ఇళ్ల మీద ఈ వైసీపీ టీడీపీ వాళ్ళు దాడి చేయటం, జగన్మోహన్ రెడ్డి పర్యటన, ఈ గందరగోళం అంతా జరిగింది. తొమ్మిది మంది కూర్చొని రాష్ట్రంలోని ప్రభుత్వంలోని ఉన్నత వ్యక్తులంతా కూర్చొని ప్రెస్ మీట్లో రకరకాలుగా వార్తలను వక్రీకరించడం, రకరకాలుగా చెప్పడం జరిగింది. అసలు మొదటి నుంచి దీనికి సంబంధించి చిట్ట చివరి వరకు ఏం జరిగిందని మనం స్పష్టంగా మనం మాట్లాడుకుంటే, మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక తిరుపతికి నెయ్యి సప్లై చేసే కంపెనీ ఒక నాలుగు ట్యాంకర్లు సప్లై చేసింది. ఆ ట్యాంకర్లు తిరుపతికి సప్లై చేసే నెయ్యి ప్రమాణాలకు అనుగుణంగా లేదు కనుక ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసి ఆ శాంపిల్స్ని గుజరాత్లో ఉన్న ఎన్టీటీసీ అనే ఒక ల్యాబ్కు పంపించారు. ఆ ల్యాబ్ వాళ్ళు ఇందులో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలిసే అవకాశం ఉంది అని మాత్రమే ఇచ్చారు, కలిసిందని చెప్పి ఇవ్వాల. దాన్ని ఆధారం చేసుకుని వైసీపీ మీద దాడి చేసేందుకు ఇది ఒక అస్త్రంగా తీసుకుని చంద్రబాబు నాయుడు ఇందులో జంతు కొవ్వు కలిసిందని చెప్పి చెప్పారు. దాంతో టీడీపీ అనుకూల మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున దాన్ని ఎక్స్పోజ్ చేయటం, ఆ ఎక్స్పోజ్ చేసిన సమయంలో దీన్ని దీని మీద విచారణకు సిట్టు వేయటం, ఆ సిట్టు వైవి సుబ్బారెడ్డిని విచారణకు పిలవటం, నన్ను ఎందుకు విచారణ పిలుస్తారని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం, సుప్రీంకోర్టు దీన్ని సీరియస్గా తీసుకుని ఇది మతపరమైన అంశం, దీని గురించి అత్యున్నత స్థాయి అత్యున్నత పదవిలో ఉండి మీరు పబ్లిక్గా ఎలా మాట్లాడతారు, నిరూపణ కాకముందే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీద అక్షింతలు వేసి ఇంకెవరు కూడా దీని గురించి మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పేసి అసలు జంతువుల కొవ్వు కలిసిందని మీరు ఎలా నిర్ధారిస్తారు అని అడిగితే, మేము సిట్టు వేశాము, అది నిరూపణ అవుతుంది, విచారణలో తేలుతుందంటే, మీరు వేసిన సిట్టు విచారణలో తేలడం అంటే ఇది దేశవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలకి మతపరమైన అంశాలకు ముడిపడి ఉంది కనుక ఇది సమగ్రమైన విచారణ జరగాల్సిందే. అందుకని సిబిఐకి అప్పగించింది సుప్రీంకోర్టు. అదే కాకుండా కేంద్ర ఆహార సంస్థకు సంబంధించిన ఒక సభ్యుడిని, సిబిఐ సభ్యుల్ని, రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర సిట్లో ఉన్న ఒక ఇద్దరు సభ్యులతో ఒక సపరేట్ సిట్టుని సుప్రీంకోర్టు వేసింది. ఇప్పుడు ఆ సిట్టు పూర్తిగా విచారణ జరిపి ఇప్పుడు వీళ్ళు ఏదైతే శాంపిల్స్ ఇచ్చారో ఆ శాంపిల్స్ హర్యానాలో ఉన్న, గుజరాత్లో ఉన్న ల్యాబ్ కంటే హర్యానాలో ఉన్నది అత్యుత్తమమైన ల్యాబు, అది హై లెవెల్, అది దాంట్లో ఇంకా టెస్టింగ్ ప్రొసీజర్ ఇంకా హై లెవెల్లో ఉంటుంది, దానికి పంపించారు. మరొక ల్యాబ్కి కూడా సెకండ్ ఒపీనియన్ కింద పంపించారు. సో ఆ ల్యాబ్లో తేలిన అంశం ఏంటంటే ఇందులో జంతు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ చేప నూనెలు కానీ కలవలేదు. అయితే జనరల్ ఆల్టరేషన్ ఏదైనా జరిగి ఉండొచ్చు, అంటే పామాయిలు డాల్డా లాంటివి జరిగి ఉండవచ్చు, జరగడానికి అవకాశం ఉంది అని చెప్పేసి వీళ్ళు ఆయా కంపెనీలకు సంబంధించిన ఇన్వాయిస్లని పరిశీలిస్తే వీళ్ళు అలాంటి వస్తువులు ఏది పామాయిల్ లాంటిదో డాల్డా లాంటిదో కొన్నట్టుగా వీళ్ళకి ఇన్వాయిస్లు తేలింది కనుక ఆయా సంస్థల మీద సిబిఐ వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది.
సో ఈ జంతువు కొవ్వు జరగ ఇందులో రాజకీయ జోక్యం ఏది కూడా లేదని చెప్పి సిబిఐ రిపోర్ట్ తేల్చింది. తేల్చి ఆ మొత్తం ఆ రిపోర్ట్ను సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది. సో ఈ రాజకీయ జోక్యం లేదు, వైసీపీకి ఏం సంబంధం లేదని తేలే వరకే టీడీపీ డిఫెన్స్లో పడింది. దాంతో టీడీపీ వాళ్ళు దీన్ని ఎదుర్కోవడం కోసం వైసీపీ వాళ్ళు చూసారా మా మీద అన్యాయంగా ఆరోపణ చేశారని వైసీపీ విపరీతంగా సోషల్ మీడియా ప్రచారం చేయడంతో టీడీపీ దాన్ని ఎదుర్కోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు పెట్టడం, ఆ పోస్టర్లను ఎదుర్కోవడానికి మంత్రులు వెళ్ళటం, ఈ మాజీ మంత్రుల మీద దాడి చేయటం అంత తర్వాత తెలిసింది. అయితే ఇది అధికారంలోకి వచ్చినాక వీళ్ళకు వచ్చిన నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్సే తీశారు, కానీ ఇది ఇదే విధంగా గతంలో జరిగిందని వీళ్ళు ఎలా చెప్పగలరు అని చెప్పి వైసీపీ దాడి చేస్తుంది. అసలు యాక్చువల్గా ఇది రెగ్యులర్ ప్రాక్టీసు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పదిహేను ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కూడా పద్దెనిమిది ట్యాంకర్లు రిలీజ్ చేసే రిజెక్ట్ చేశారు. అలాగే ఇప్పుడు రిజెక్ట్ చేసిన ట్యాంకర్లని లోని శాంపిల్స్ తీసుకుని గతంలో కూడా రెగ్యులర్ గా ఇదే ప్రాక్టీస్ జరిగిందని మీరు ఎలా చెప్పగలరని చెప్పి వైసీపీ అంటుంది. అదేవిధంగా కోర్టులో కూడా తెలుస్తుంది. వీళ్ళు ఏదైనా లడ్డుల నుంచి ఏం శాంపిల్స్ తీసుకున్నారా, గతంలో వచ్చిన ట్యాంకర్లకు సంబంధించిన శాంపిల్ ఏమైనా ఉందంటే అలాంటిది ఏమీ లేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఆ బోలే బాబా అనే కంపెనీ సప్లై చేసిన ట్యాంకర్ల నుంచే వీళ్ళు శాంపిల్ తీశారు. ఆ యాక్చువల్గా ఆ కంపెనీ గతంలో హర్ష కంపెనీ అనే ఒకటి ఉంది. ఆ కంపెనీ కాంట్రాక్ట్ ఇచ్చింది కూడా వీళ్ళే, ఆ కంపెనీకి సంబంధించి టెస్ట్ చేసింది కూడా వీళ్ళే. సో అయితే వీళ్ళు ఆ కంపెనీకి సంబంధించి నెయ్యి సేకరించడానికి తగినంత కంపెనీకి డైరీ ఫార్మ్స్ కానీ ఆవులు కానీ లేవు అని చెప్పి అది ఎలా సేకరిస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఆరోపణ చేశారు. గతంలో కూడా ఇదే ఇదే విధంగా జరిగింది, ఇప్పుడు కొత్తగా ఏం లేదు, రాజకీయ జోక్యం ఏమీ లేదు. ఆ కంపెనీకి సంబంధించిన తప్పు ఉంటే ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసింది. ఎందుకంటే వాళ్ళ ఇన్వాయిస్లు ఇలా పామాయిలో డాల్డానో ఏదో కొన్నట్టుగా సిబిఐకి ఆధారాలు దొరికినాయి. ఇంతే కాకుండా దీన్ని మరింత రేజ్ చేయడానికి పవన్ కళ్యాణ్ అయోధ్యకు పంపిన లడ్డుల్లో కూడా ఇదే విధంగా కల్తీ జరిగింది, జంతు కొవ్వు ఆవు కొవ్వు కలిసిందని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణ చేశారు. అది చిన్న ఆరోపణ కాదు. వాస్తవానికి ఇది దేశవ్యాప్తంగా బీజేపీ ఎంత మాత్రం ఈ విషయంలో ఇంటర్వ్యూన్ అవ్వలేదు. ఎందుకంటే ఇది కేవలం ఇక్కడ రాజకీయం అని చెప్పేసి బీజేపీకి తెలుస్తుంది కనుక బీజేపీ ఇంటర్వ్యూన్ అవ్వలేదు. లేకపోతే ఈ అంశాన్ని జాతీయ స్థాయిలో ఏ కాంగ్రెస్ పార్టీ ఎత్తుకొని ఉన్నట్టయితే చాలా ఇబ్బంది కలిగేది. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా తెలుసు ఇది కేవలం రాజకీయ ప్రేరేపిత ఆరోపణ తప్ప ఇందులో వాస్తవం లేదని కేంద్రంలో నాయకులకు తెలుసు. లేకపోతే వాళ్ళంతా కూడా పెద్ద యాగీ చేసేవాళ్ళు. సో అక్కడ అయోధ్యకు పంపిన లడ్లు మైకోం రామేశ్వరరావు, టీటీడీ బోర్డులోని మరొక సభ్యుడు ఇద్దరు కలిసి స్వయంగా దానికి ఒక ప్రత్యేకమైన నెయ్యి నెయ్యిని సేకరించారని చెప్పి తర్వాత వాళ్ళు వెల్లడించారు. మేము సొంత డబ్బులతో దానికి ప్రత్యేకమైన నెయ్యిని, అంటే పెరుగు నుంచి తీసిన నెయ్యిని, ఈడు పాల నుంచి తీస్తారు కదా, అలా కాకుండా పెరుగు నుంచి తీసిన ప్రత్యేకమైన ప్రత్యేకమైన ఆయుధ ఔషధ గుణాలు ఉన్న పవిత్రమైన నెయ్యిని సేకరించి పంపించామని వాళ్ళు చెప్పడంతో పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణ కూడా అబద్ధం అని తేలిపోయింది. సో దీంతో మొత్తం ఇలాంటి సంఘటనలు ఈ విధంగా జరిగిందని వీళ్ళు ఈ విధంగా చేసి సిబిఐ రిపోర్ట్ రావడంతో వీళ్ళు డిఫెన్స్ లో పడి ఇప్పుడు దీన్ని తిరిగి ఎదుర్కోవడం కోసం వీళ్ళు ఒక ఏకసభ్య కమిటీ ఏదో వేశారు. ఆ కమిటీ ద్వారా మళ్ళీ జంతువుల కొవ్వు కలిపారని చెప్పి తేల్చేసి జగన్మోహన్ రెడ్డిని దోషిగా నిలబెట్టే ప్రయత్నం ఏదో చేస్తున్నారు. కానీ వరుసగా జరిగింది ఇది. ఎప్పుడు కూడా టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో ప్రమాణాలు లేకపోతే రిజెక్ట్ చేయడం అనేది మామూలు ప్రాక్టీసు. ఇందులో రాజకీయ జోక్యం లేదని సిబిఐ తేల్చేసింది. సాధారణంగా వాళ్ళు ఏదైనా కల్తీ కలిపే అవకాశం ఉంది కనుక ఆ కల్తీ కలవడానికి అవకాశం ఉన్న ఆధారాలను సిబిఐ సేకరించింది. అందుకే ఆ కంపెనీలకు సంబంధించిన వ్యక్తుల్ని, సదరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి కేసులు కూడా పెట్టింది. ఈ ఇప్పుడు వీళ్ళు ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా వైసీపీ వాళ్ళు నేరస్తులని తేల్చడానికి ప్రయత్నిస్తున్నారేమో చూడాలి.